Nalgonda పట్టణంలో వాహనాల తనిఖీ చేస్తున్నారు traffic పోలీసులు. ఎవరైతే పెండింగ్ చాలన్స్ ఉన్నాయో పెండింగ్ చాలన్స్ ఉండి కూడా తిరుగుతున్న వాహనాలను కూడా వాళ్ళు చెక్ చేస్తున్న పరిస్థితి. ఏదైతే ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా రేపటి వరకు కూడా 80% వరకు కూడా డిస్కౌంట్ ప్రకటించిందో ఆ ప్రకటించిన వాళ్ళందరూ కూడా దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కూడా అవగాహన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు traffic సంబంధించిన పోలీసులు. ఈరోజు అయితే నల్గొండ పట్టణంలో కూడా ఆ 12 కూడల్లో కూడా మైకులు ఉంటాయి. ఆ మైకులకు సంబంధించి కూడా రేపటి వరకు లాస్ట్ చివరి తేదీ ఉంది. అప్పటి వరకు ఎవరైతే పెండింగ్ చాలన్స్ ఉన్నాయో అవి మొత్తం కూడా మీరు కట్టుకుంటే మీకే సేఫ్టీ అవుతుంది. తర్వాత మాత్రం 100% కూడా కట్టవలసి ఉంటుందని కూడా వాళ్ళు అవగాహన కల్పిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల దగ్గర ఆ సర్కిల్లో ఉన్నాము. ఇక్కడ వచ్చిన వాహనాలను కూడా పోలీసు traffic సంబంధించిన పోలీసులు కూడా బండ్లను ఆపి కూడా అతనికి ఎంతమైనా ఫైన్ ఉందా ఏముంది, ఒకవేళ ఫైన్ ఉంటే మాత్రము అవగాహన కల్పిస్తున్నారు. మీరు ఈరోజు ఫైన్ కల్పించుకోండి, మీరు ఈరోజు ఫైన్ కట్టుకుంటే మాత్రం మీకు సేఫ్ ఉంటుంది, రేపు మాత్రం 100% మాత్రం ఫైన్ కట్టాల్సి అనేది కూడా అవగాహన మాత్రము పూర్తిగా కల్పిస్తున్న పరిస్థితి ఉంది. మనతో ప్రస్తుతం traffic సంబంధించిన సిఐ గారు ఉన్నారు. సార్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రేపటి వరకు కూడా లాస్ట్ డేట్ ఉంది, ఎట్లా అవగాహన ఉంది, ఎట్లా?
ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యంగా ఈ వాహనాలపై ఉన్నటువంటి ఈ చలాన్స్పై రాయితీ ప్రకటించింది. అది జనవరి 10 వరకు చివరి తేదీ. అయితే ఇంకా వాటిపైన పూర్తిగా క్లారిటీ లేదు, దాన్ని పొడిగించే అవకాశం కూడా ఉండొచ్చు. అయితే దానికి సంబంధించినటువంటి ఆదేశాలు అయితే ఇప్పటివరకు లేవు. అయితే మన నల్గొండ పట్టణంలో మా traffic పోలీస్ స్టేషన్ తరపు నుంచి ఈ యొక్క రాయితీలపై విస్తృత ప్రచారం చేస్తున్నాము. ప్రధాన కూడళ్ళ traffic కూడళ్లలో పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా ప్రతి గంటకు మైక్లో అనౌన్స్ చేసి ద్విచక్ర వాహనాలపైన 80% రాయితీ, అదేవిధంగా ఆటోలు, తర్వాత 4 వీలర్సు, తర్వాత హెవీ వెహికల్స్ పైన 60%, అదేవిధంగా టీఎస్ఆర్టీసీ బస్సులపై పెండింగ్ challan అంటే 90% రాయితీ ఉన్నట్టుగా ప్రచారం చేస్తున్నాము. అదేవిధంగా ప్రజలు కూడా అవగాహన కల్పించి ఒక స్పెషల్ డ్రైవ్ ఈరోజు మరియు అదేవిధంగా రేపు ఈరోజు ఎన్జీ కాలేజీ కూడలిలో మా యొక్క సిబ్బందితోనూ స్పెషల్ డ్రైవ్ నిర్వహించాము. అదేవిధంగా ప్రజలు కూడా మంచి స్పందన చూపిస్తున్నారు. కొంతమంది వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మీ సేవల్లో అక్కడ సర్వర్ బిజీ ఉన్నందువల్ల వాళ్ళే స్టేషన్కి రావడం కానీ, లేదంటే ఇలాంటి ప్రత్యేకమైన పాయింట్లలోకి వచ్చి స్వచ్ఛందంగా ఈ చలాన్స్ పెండింగ్ ఉన్నవి క్లియర్ చేసుకుంటున్నారు.
మొత్తంగా ఇది సీఏ గారు చెప్తున్న పరిస్థితి ఉంది. మేము మాత్రము అవగాహన కల్పిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి కూడా వాళ్ళు కూడా వాళ్ళకు సంబంధించిన చాలన్స్ కూడా కట్టుకుంటున్నారు. ఎందుకంటే ఒక్కొక్కరికి 5,000, 6,000, 7,000 రూపాయలు ఫైన్లు పడిన రోజులు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు ఈ రోజు కట్టుకుంటే మాత్రము 1,000 రూపాయలు 500 తోటి కూడా అయిపోయే పరిస్థితి ఉంది. అదే కనుక రేపు ఒకవేళ రేపటి వరకు డెడ్ లైన్ ఉంది, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం పెంచే ఆలోచన ఉంటే మాత్రం చెప్పలేము. కానీ ఆలోచన పెంచకుండా మాత్రము ఎంత ఫైన్ ఉంటే 8,000 ఉంటే 8,000, 6,000 ఉంటే 6,000 కూడా కట్టవలసి ఉంటుంది. కాబట్టి అదే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా traffic పోలీసులు మాత్రము వాహనదారులకు సూచిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇది మొత్తం traffic పై ఉన్నటువంటి పూర్తి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, RTV Nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.